Hi friends, welcome back to Madhusdiary. ఈరోజు వీడియోలో ఉగాది రోజు మా ఇంట్లో జరిగిన సెలబ్రేషన్స్ని వ్లాగ్ చేసి షేర్ చేస్తున్నాను. మీరందరూ కూడా పండుగ ఎలా చేసుకున్నారు, బాగా చేసుకున్నారా? మేము కూడా ఉగాది పండుగని చాలా సింపుల్గా ట్రెడిషనల్గా బాగా జరుపుకున్నాము. ఉగాది పండుగకి టూ డేస్ హాలిడేస్ రావడం వల్ల పిల్లలు కూడా ఇంటికి వచ్చారు. అందరం కలిసి ఉగాది పండుగని బాగా ఎంజాయ్ చేసాము. ప్లాస్టిక్ పూలతో ఎన్ని తోరణాలు కట్టినా మామిడి తోరణం కట్టిన లుక్ అయితే రాదు. మామిడి తోరణం కడితేనే ఆ పండుగ వైబ్స్ అనేది బాగా కనిపిస్తాయి. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఉగాది అంటేనే అందరిలో ఇలా మామిడి తోరణం కట్టుకుంటే మా పల్లెటూరులో అయితే ఇంకా ఎక్కువగా చేస్తుంటారు. ఇంటి అలంకరణ అంతా పూర్తయిపోయింది. ముందుగా దేవుడి ప్రసాదం చేద్దామని చెప్పేసి పాలు పొంగించిన తర్వాతనే ఏదైనా ప్రసాదాలు చేస్తాను. పాలు పొంగించి పొంగల్ చేసిన తర్వాతనే మిగిలినవి స్టార్ట్ చేస్తాను. ఈ ఉగాదికి పొంగలి, మామిడికాయ పులిహోర, గారెలు, బొబ్బట్లు, ఉగాది పచ్చడి చేద్దాం అనుకున్నాను. పొంగల్ అయితే ఆల్మోస్ట్ అయిపో వచ్చింది. బొబ్బట్ల కోసం పప్పు కూడా ఉడకపెట్టేసుకున్నాను. పప్పుని ఇలా తీసుకుంటే బొబ్బట్లు చాలా ఈజీగా వస్తాయి. ఒకసారి ట్రై మీరు చేసేటప్పుడు ట్రై చేయండి. ఇలా జల్లెడలో కనుక వేసి మనం పప్పు తీసినట్టయితే బొబ్బట్లు విరిగిపోకుండా చాలా టేస్టీగా వస్తాయి. ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటాయి. అప్పుడే వచ్చే మామిడికాయలతో పులిహోర చేసుకుంటే చాలా బాగుంటుంది. మామిడికాయ పులిహోర ఉగాది పండుగకి స్పెషల్గా చేస్తుంటారు కాబట్టి మామిడికాయ పులిహోర చేస్తున్నాను.
పొంగల్ మొత్తం కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఇలా పచ్చి పాలు కనుక యాడ్ చేస్తే పొంగల్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా ఒక టీ స్పూన్ గీ వేసామంటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. రైస్ కూడా కుక్ అయిపోయింది. పులిహోర కూడా మిక్స్ చేసుకుందాం. పండగ రోజు ఒకళ్ళే చేయాలంటే పనులు అయితే అవ్వవు, కంప్లీట్ అవ్వవు, చాలా స్లోగా అవుతూ ఉంటుంది. పూజ త్వరగా అవ్వాలంటే ఇంట్లో అందరు కలిసి చేసుకుంటే త్వరగా అయిపోతుంది. మా పిల్లలు కొంచెం హెల్ప్ చేశారు నాకు. మామిడికాయ పులిహోర చేయడానికి ఒకళ్ళు మామిడికాయ తురిమించారు, ఒకళ్ళేమో క్యారెట్ తురిమించారు. బొబ్బట్లు కూడా పిండి మిక్స్ చేసేసుకున్నాను. బొబ్బట్లు కూడా చేసేస్తున్నాను. బొబ్బట్లకి లోపల పెట్టే స్టఫింగ్ ఉడకబెట్టి అలా జల్లెడ వేసి తీయడం వల్ల, పిండిని తీయడం వల్ల విరిగిపోకుండా ఉంటాయి. బొబ్బట్లు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. వారం రోజుల పాటు నిలువ ఉంటాయి. నెయ్యి వేసి కాల్చుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బొబ్బట్లు కూడా రెడీ అయిపోయాయి. గారెలు వేయటానికి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఒక స్టవ్ మీద ఒక స్టవ్ మీద పులిహోరకి పోపు పెట్టేశాను. పోపు వేగిపోయింది. పులిహోరలో మిక్స్ చేసి పక్కన పెట్టేసుకొని గారెలు వేసేస్తే ఫైనల్గా ఉగాది పచ్చడి ఒకటి చేయొచ్చు. గారెల్లోకి ముందుగానే కొబ్బరి పచ్చడి, టమాటా పచ్చడి చేసి పెట్టేశాను. అన్నీ ఒకేసారి చేయాలంటే పని అవ్వదు, అందుకోసం ముందుగానే చేసేసాను. అవి అవి ఒక రోజు ముందు చేసుకున్నా కానీ పాడవదు టమాటా పచ్చడి. కొబ్బరి పచ్చడి మాత్రం ఆ రోజు ఉదయాన్నే వేసాను. పులిహోర కూడా రెడీ అయిపోయింది. డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా హీట్ ఎక్కేసి గారెలు కూడా వేసేసి, ఇంత వంట చేసినప్పుడు ఇల్లంతా కిచెన్ అంతా మెస్సీ మెస్సీగా అవుతుంది కాబట్టి మాకు కిచెన్లోనే పూజా మందిరం ఉంది. మొత్తం ఒకసారి క్లీన్ చేసి సర్దేసుకొని ఉగాది పచ్చడి చేసుకొని పూజ స్టార్ట్ చేస్తే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే ఏ వంట చేసినా ముందు అవన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టిన తర్వాతనే పూజ స్టార్ట్ చేస్తాను. లేదంటే నాకు కిచెన్ అంతా మెస్సీ మెస్సీగా ఉంటే కూర్చొని పూజ చేసినా కానీ ఆ పాజిటివ్నెస్ అనిపించదు. సపరేట్గా పూజా మందిరం ఉన్న వాళ్ళకైతే అంత ఏముండదు, ప్రాబ్లం ఉండదు. మాకు పూజా మందిరం కూడా కిచెన్లోనే ఉంది. ప్రసాదాలు మొత్తం రెడీ అయిపోయినాయి. ఫైనల్గా ఉగాది పచ్చడి చేసి పూజ చేసుకుందాం. మేము ప్రతి చిన్న పనిలో సంతోషాన్ని వెతుక్కుంటూ ఉంటాము. ఉగాది పచ్చడి తినడానికి కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. ఉగాది పచ్చడి ఫస్ట్ నోట్లో పెట్టుకోగానే మనకి ఏ టేస్ట్ అయితే మనకి ఫస్ట్ తెలుస్తుందో దాన్ని బట్టి మనకి ఇయర్ ఎలా ఉన్నదని అనుకుంటూ ఉంటాం. స్వీట్గా అనిపించింది ఇయర్ మొత్తం స్వీట్గా చాలా బాగుంటుంది అనుకుంటాం. కొంచెం స్పైసీగా అమ్మో ఈ జాగ్రత్తగా ఉండాలని ఫన్నీగా అలా అనుకుంటాం. ఇలా ఎంతవరకు నిజమో తెలియదు కానీ మేము మాత్రం ఇలా ఫన్నీ వేలో జోక్ చేసుకుని నవ్వుకుంటూ ఉంటాము. ఫైనల్గా పూజ మొదలుపెట్టే ఉగాది రోజు వెంకటేశ్వర గుడికి వెళ్తున్నాము. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాము. అప్పుడే స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. దేవుని దర్శించుకొని ఇంటికి వచ్చి మళ్ళీ బ్యాగ్ సర్దుకొని మా చిన్నోడిని వదిలిపెట్టడానికి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ట్రైన్ ఎక్కించి ఇంటికైతే వచ్చేసాము. మళ్ళీ బ్యాక్ టు రొటీన్ లైఫ్. మళ్ళీ హాలిడేస్ ఎప్పుడు వస్తాయా, మళ్ళీ ఎప్పుడు పండగ వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాము. ఇదేనండి మా సింపుల్ ఉగాది ఫెస్టివల్ వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.